Hi friends, welcome to Kavitha Sushanth vlogs అండి. ఈరోజు వచ్చేసి రవ్వ కేసరి ఎలాంటి ఫుడ్ కలర్ లేకుండా చేస్తున్నాను హెల్తీగా. ఒకసారి మీరు కూడా ఎలా తయారు చేయాలో చూడండి. ముందుగా నాకు ఛానల్ కొత్తగా చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం.
చూడండి, ఫస్ట్ అయితే నేను నెయ్యి వేసుకొని కొంచెం వేడైనాక డ్రై ఫ్రూట్స్ కొన్ని వేసుకున్నాను. కొంచెం జీడిపప్పు, కొంచెం బాదం పప్పు. ఓకేనా? అవి కొంచెం ఫ్రై అయినాక మనం దీంట్లో గ్లాస్ ఉప్మా రవ్వ అయితే వేసుకుంటున్నాను. చూడండి, గ్లాస్ ఉప్మా రవ్వ. ఇది దోరగా మనం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఓకేనా? హైలో పెట్టొద్దు, హైలో పెడితే మాడిపోతుంది. సిమ్లో పెట్టేసి మనం దోరగా వేయించుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుందండి. ఓకేనా? జీడిపప్పు అవన్నీ తీసి పక్కన పెట్టేసుకోవచ్చు, కానీ నేను పెట్టట్లేదు. ఎందుకంటే దాంతోపాటు కొంచెం నెయ్యి ప్లేట్లో వేసినప్పుడు అంతా అటు ఇటు వెళ్తుంటుంది అనేసి నేనైతే అట్లానే ఉంచి రవ్వ వేసి వేయించుకుంటున్నాను. అలాగే ఈ గ్లాస్ రవ్వ వేసాం కదా, ఈ గ్లాస్ రవ్వ దీంతో ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే ఇక్కడ హీట్ చేసుకుంటున్నానండి, వేడి చేసుకుంటున్నాను. ఓకేనా? ఫోర్ వేసుకున్నాను, కానీ మనం దీంట్లో త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఇదిగోండి ఇలాచి ఇలా నలగొట్టేసుకున్నాను, ఫస్ట్ వేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఇలాచి కూడా వేసుకొని మనం ఇప్పుడే రవ్వ వేయించేటప్పుడే వేసుకుంటున్నాను. ఇంకా స్మెల్ బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనేసి ఇప్పుడే వేసుకున్నాను అనమాట నేనైతే. ఓకేనా? ఎలాంటి ఫుడ్ కలర్ అయితే నేను వేయట్లేదండి. ఫుడ్ కలర్ అంత హెల్తీ కాదు కాబట్టి కలర్ఫుల్గా లేకపోయినా పర్లేదు, టేస్ట్ ఉంటే సరిపోతుంది కదా మనకు. అందుకని అయితే ఫుడ్ కలర్ అయితే వేయట్లేదు. ఓకేనా? ఇలా దూరగా వేయించుకోవాలి, స్మెల్ అయితే బాగా వస్తుంది. ఓకేనా? కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి రవ్వ అయితే వేగుతుంది. రవ్వ వేగింది కదా, ఇప్పుడు దీంట్లో వాటర్ వేస్తా. చూడండి, వాటర్ వేసాను, కొన్ని వాటర్ అయితే మిగిల్చాను నేను. ఓకేనా? వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం గ్లాస్కి కొంచెం తక్కువ అయితే షుగర్ వేస్తున్నాను, మరి స్వీట్ ఎక్కువ అయితే అనేసి. చూడండి, షుగర్ వేసుకున్నాను. ఇది మొత్తం మనకు మెల్ట్ అవ్వాలి. ఇంకా నెయ్యి అయితే నేను ఏమి వేయను, ఫస్ట్ ఎక్కువ వేసుకున్నాను కాబట్టి నెయ్యి అయితే మళ్ళీ వేసేది ఏం లేదు. మీరు గ్లాస్కి గ్లాస్ అయినా షుగర్ వేసుకోవచ్చండి. నేనైతే గ్లాస్కి గ్లాస్ షుగర్ వేయట్లేదు, మరి ఎక్కువ స్వీట్గా ఉంటుంది అనేసి వేయలేదన్నమాట. ఓకేనా? చూడండి, రవ్వ కేసరి అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఫుడ్ కలర్ ఇష్టం ఉన్న వాళ్ళు ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, నేనైతే ఫుడ్ కలర్ వేయట్లేదు. ఓకే ఫ్రెండ్స్, మనం స్టవ్ బంద్ చేద్దాం.
ఓకే అండి, రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో మీరు కూడా కామెంట్లో చెప్పండి. Okay friends, bye.